అందరికీ నమస్తే చెప్పు, అందరికీ నమస్తే చెప్పు, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna Creative World. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, అందరికీ నమస్తే. మనం ఫ్రైడ్ రైస్ చేసుకుందామా ఈరోజు? చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. Wow, chicken fried rice, wow, nice కదా. ఈరోజు మనం చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. అందరికీ హాయ్ చెప్పు, హాయ్. ఈరోజు మనం ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేసుకుందామండి. సో అది ఎలా చేసుకోవాలని అయితే ఇప్పుడు చూసేద్దాం. హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna Creative World. ఈరోజు ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో అందులో భాగంగా అయితే కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది అయితే ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా అయితే రైస్ కావాలండి. ఇవి కొంచెం పదును మీద వార్చుకున్నది అయితే బాగుంటుంది. అలాగే క్యాబేజ్, సన్నగా తురుముకున్న క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు అండి. అలాగే కొంచెం ఫ్రై చేసుకున్న చికెన్ అండి. చికెన్ అనేది చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకుని ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అయితే ఒక ప్యాన్ అయితే తీసుకోండి. కొంచెం మందపాటి ప్యాన్ అయితే కొంచెం అడుగును మాడకోకుండా అలా ఉంటుంది మంచిగానే. సో నేనైతే ఇది తీసుకున్నానండి. అందుకోసం ఒక 3-4 ఎగ్స్ తీసుకుని అయితే కొంచెం బ్రేక్ చేసుకుని దాన్ని బాగా షేక్ చేసుకోండి. అప్పుడు ఈవెన్గా మొత్తం షేక్ అవుతూ ఉంటుంది మొత్తం ఎగ్ అన్నది. మనం తీసుకున్న బౌల్ అయితే ఏదైతే ఉందో దాన్ని అయితే బాగా హీట్ అవనివ్వాలండి. సో ఎంత హీట్ అయితే అంత బాగుంటుందండి. అలా బాగా హీట్ అయిన తర్వాత ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకుని మనం తీసుకున్న ప్యాన్కి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగైతే ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అయితే ఈ ఎగ్ని వేసేసుకోండి. ఎగ్ని వేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద అయ్యేంత వరకు దాన్ని కలుపుకుంటూ ఉండాలండి. సో మనం ఎంత బాగా కలుపుకుంటే అన్ని పీసెస్ కింద చిన్న చిన్నగా అయ్యిందనుకోండి, మనం ఫుడ్ తీసుకునేటప్పుడు రైస్ ప్రతి రైస్లో కూడా ముద్ద ముద్దకి కూడా ఎగ్ పీసెస్ అనేవి తగులుతూ ఉంటాయండి. సో అందుకోసం అయితే దీన్ని బాగా చేసుకోవాలండి, బాగా ఫ్రై అవనివ్వాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అయితే మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి చికెన్ పీసెస్, సో వాటిని కూడా అయితే యాడ్ చేసేసుకోవాలి. అది కూడా కొంచెం బాగా మగ్గనివ్వండి. చికెన్ కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందేసుకున్న ఆయిల్ మొత్తం ఎగ్గే తీసేసుకుంటుందండి. సో అందుకోసం అయితే నేను ఇంకొక స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేశాను. దాని తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. కరివేపాకు కూడా కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అన్నది మీరు బాగా స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ తీసుకోండి, లేదు అనుకుంటే ఒక 2-3 తీసుకోండి. నేనైతే ఒక 5-6 అలా తీసుకున్నాను. తర్వాత అయితే సన్నగా తురుముకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. నేను ఆనియన్స్ అయితే సన్నగా పొడుగ్గా కట్ చేశానండి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. అవి కూడా మగ్గిన తర్వాత అయితే క్యారెట్ వేస్తున్నానండి. సో క్యారెట్ కూడా మగ్గనివ్వండి. నేను ఫస్ట్లో చేసేటప్పుడు ఏంటంటే క్యారెట్ పీసెస్ పీసెస్ కింద ఉంటే తినాలనిపించక తురుము తీసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే స్లైడ్స్ కింద సన్నగా కోస్తున్నాను.
తర్వాత అయితే సన్నగా తురుముకున్న క్యాబేజీ తురుము కూడా వేసేసానండి. ఈ క్యాబేజీ క్యారెట్ అంతా బాగా మగ్గనివ్వాలి. ఇదంతా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గడానికి నేను చుట్టూరు కొంచెం స్ప్రెడ్ చేసేసి పక్కకు పెట్టి మధ్యలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం మగ్గనిచ్చాను. అది అయిన తర్వాత మొత్తం అయితే కలిపేసుకున్నానండి. తర్వాత మనం తీసుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలండి. రైస్ అన్నది పొడిపొడిలాడుతూ తీసుకోండి. లేదు అనుకుంటే మీరు అన్నం వండేసుకున్న తర్వాత కొంచెం సేపు గాలిలో పెట్టండి. అప్పుడు అన్నం అనేది కొంచెం గట్టిపడుతుంది కదండి రైసు. అప్పుడు ఏమవుతుందంటే ఫ్రైడ్ రైస్ అనేది మెత్తగా రాకుండా ఉంటుంది. లేకపోతే రైస్ అన్నీ వేసినప్పుడు మెత్త మెత్తగా అయిపోతే తినాలనిపించదు. సో అందుకోసం అయితే అన్నం అన్నది పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఈ రైస్ని కూడా మొత్తం అన్ని వెజిటేబుల్స్కి పట్టేలాగా మొత్తం అంతా ఈవెన్గా కలిపేసుకోండి. మొత్తం అంతా కలుపుకోవాలండి బాగా అసలు. అది మొత్తం కలుపుకున్న తర్వాత అయితే ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసానండి. పసుపు తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసానండి. ఆల్రెడీ మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి కారం తక్కువ వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కారం కిందనే వేసుకోండి మిర్చి తగ్గించుకొని. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసానండి. దీని అలాగే ఒక చికెన్ మసాలా ప్యాకెట్ కూడా వేసానండి, 5 రూపీస్ ప్యాకెట్. మీరు ఇంట్లో రుబ్బుకున్నది ఉంటే ఏమైనా గ్రైండ్ చేసుకున్నది అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసిన తర్వాత అయితే రైస్కి బాగా పట్టేలాగైతే మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే కొంచెం మగ్గనివ్వండి. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే జరుగుతుందండి, లో ఫ్లేమ్లో అసలు జరగదు. హై ఫ్లేమ్లో పెట్టుకునే చేస్తూ ఉంటానండి నేను. మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నప్పుడు మనకు టైం పడుతుంది కదా, మాడుతుంది అనుకుంటే కనుక సిమ్లో పెట్టుకుని స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ వెంటనే హై ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. అదొక 2-3 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత సోయా సాసు, చిల్లీ సాసు, అలాగే వెనిగర్ ఈ మూడు కూడా అయితే యాడ్ చేసేసుకోండి. అవి కూడా కొంచెం కొంచెం వేసుకుంటే చాలండి, బాగా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అవి కూడా వేసుకున్న తర్వాత అయితే మొత్తం రైస్కి అయితే పట్టించేలాగా హై ఫ్లేమ్లో మంచిగా కలుపుకోండి. ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ అంతా కూడా ఈ సోయా సాస్ వీటిల్లోనే ఉంటుందండి. మీకు ఇంకా టేస్ట్ బయట తిన్న టేస్టే రావాలి, ఎగ్జాక్ట్గా మన రెస్టారెంట్లోని అలాగే బయట నూడిల్స్ షాప్స్ దగ్గర తీసుకున్న టేస్టే రావాలనుకుంటే కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ వేసుకోకండి, వాళ్ళు వేసినంత వేసుకోకపోయినా అట్లీస్ట్ ఒక చిటికెడు వేసుకున్నా సరే మీకు టేస్ట్ అన్నది బయట స్టైల్లో వస్తుంది. పిల్లలకి పెట్టుకోవాలనుకుంటే మాత్రం అది అవాయిడ్ చేసిన తర్వాత పెట్టండి, ఎందుకంటే అంత మంచిది కాదు కదా హెల్త్కి. సో అందుకోసం. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి కొంచెం. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి తీసానండి. చూసారు కదండి, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి అసలు, నాకైతే బాగా నచ్చింది. మా పాపకు కూడా తింటుందండి ఇప్పుడు, సో తనకు పెడుతున్నాను. తను ఎలా ఫీల్ అయింది అనేది మీరు కూడా వినండి.
చూసారు కదండి, మా పాప అయితే ఫ్రైడ్ రైస్ తింటుంది. మనం తిను తిను అంటుంటే తను పీసెస్ తీసుకుంటుంది. మనం చెప్పిన మాట అస్సలు వినదండి. చిన్నపిల్లలు ఎవరైనా సరే తినిపిస్తే తింటారు. మా పాప అలా కదండి, ఆమె అంతటా ఆమె తింటుంది. మనం తినిపిస్తే అస్సలు తినదు. చాలా రేర్గా అసలు మనం తినిపిస్తే తింటుంది అంటే అది చాలా రేర్గా అసలు ఎప్పుడు ఆమెకు ఆమె తింటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్, షేర్లు, సబ్స్క్రైబుల వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే నాకు ఇంట్రెస్ట్ వస్తుందండి. Thank you for watching.